గురుభ్యో నమః. ఈ పటిసాచల క్షేత్రం గురించి చెప్పాలంటే పంచక్షేత్రాల్లో ఒకటైనటువంటి క్షేత్రం ఈ పటిసాచల క్షేత్రం. శ్రీశైలం, కాశీ, కేదారం, కాళహస్తించ పట్టసం పంచక్షేత్రే పటే నిత్యం సర్వపాప వినశ్యతి. స్థల పురాణంలో వ్యాస భగవానుడు ఈ పంచక్షేత్రాల్లో పటిసాచల క్షేత్రం గురించి ఈ స్థల పురాణ వివరణ చాలా బాగా రాశారు. అయితే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ పర్వతం పేరు దేవకూటాచల పర్వతం. ఈ పర్వతం ఒకానొక సమయంలో పరమేశ్వరుని సందర్శనార్థం కైలాసం వెళ్ళినప్పుడు కైలాస పర్వతం ఈ పర్వతాన్ని హేళన చేసింది. ఆ అవమానాన్ని తట్టుకోలేక వెనతిరిగి వచ్చి పరమేశ్వరుడు గురించి తపస్సు చేసింది. ఆ తపస్సు ప్రభావితం చేత పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నారు. అప్పుడు కైలాస పర్వతం నన్ను అవమానపరిచింది కనుక కైలాస పర్వతం యొక్క గర్వం అణచడానికి నువ్వు నా యందుండి నాకు పవిత్రత ఇమ్మని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు
గంటా వెంకటపతి గారి స్వామి వారి కళ్యాణ అన్నదాన నిమిత్తం 200 రూపాయలు.
శివలింగం కూడా కవర్ చేయాలి.
Audio Jungle. Audio Jungle.